నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్.
సార్ నమస్తే సార్.
నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసాను. జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారా?
నాకు
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు, నేను నిలబడతాను.
చూసినందుకు.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా.
కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు. ఈ కాలము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది?
మా అంటే షుగర్ ఉంది నాకు.
యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం 2 సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
ఫైలేరియా అదే.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత 4 సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమ దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఇప్పుడే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం. నాకు ఇల్లు లేదు సార్.
ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఇక్కడ మన వంటంలో వస్తారు సార్. ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ 10 మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, మేము కూడా చదువు లేదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ దీవెన వస్తుంది. మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు 1000 రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు 1000 రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ 2000 కాదు, మన 1500 అయింది. అంతకుముందేమో ఎచ్ఎల్కి 2000 అయ్యేది, మన 1600 అయింది. 400 ఒక 500. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేనే
ఏంటమ్మా మీరు ఎక్కడ?
చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ వాళ్ళు బ్యాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ,
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
మీతో పాటు ఇప్పుడు ఎమ్మెల్యే
ఈ సిఎస్టీ మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
దీపావళి
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
మీ చేతులతో మాకు ప్రమిదలు వేయించారు.
దీపావళి కాదు సార్,
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి
మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి ద్వారా
సార్. మీతో ఇలా మాట్లాడతాం.
ఓకే దొరికారు, చాలా సంతోషం.
చూసుకోవటం. తమరి దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే sir.
Thank you so much sir.
Okay అమ్మా, మంచిదమ్మా, సంతోషం అమ్మా,
Thank you so much sir.
Thank you, thank you sir.
సంతోషం అమ్మా. నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
హ్యాపీ దివాళీ. మాటలు వద్దు మాటలు. ఆయిల్ వేస్తావమ్మా దీంట్లో? ఆయిలేనా?
Sir water system sir, water పోస్తే వెలిగిద్ది.
వాటర్ పోసి వెలిగిస్తారా?
వాటర్ అరగంట ఉంది సార్.
ఎంత టైం ఉంటుంది? అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, 150 రూపాయలు.
150 రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
కొంటున్నారు సార్, దివాళీగా సార్ అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక 500 తెప్పించుకున్నాను సార్.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలసలగా అందరం చక్కగా ఉన్నాం సార్. GST తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇప్పుడు అన్నీ.
సూపర్ సార్, సూపర్ 6 కూడా సూపర్ ఉన్నాయి sir.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, నమస్కారం బ్రదర్, బాగున్నారా? Thank you,
మీరే మాకు ఆదర్శం సార్.
thank you అమ్మా, thank you, very nice,
Thank you sir.
thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం,
మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
బాగుంటుంది,
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్. మన పిల్లలు.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దామమ్మా.
Thank you sir.
Thank you.
నమస్కారం అండి.
ఏం బ్రదర్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి, చుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని.
ఓ మీరా? అచ్చా,
గతంలో కూడా మిమ్మల్ని కలిశాను. నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడప్పుడు, మా వాళ్ళు చెప్పేవారు అనమాట.
అవును, అప్పుడు తిరుపతిలో షాప్ ఉండేది.
అవును సార్, మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది
ఏమ్మా గుడ్. ఏం చదువుతున్నావు?
Seventh class
7th class చదువుతున్నామ్మా. ఎక్కడ?
Delhi public school
Delhi public school. Okay.
Sir. GST benefit అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు GST? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో 12% 18% ఉండేది సార్, దాన్ని 5% చేశారు. 18% ఉన్న 13% బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాము బాక్సుల మీద అన్నిటి మీద వేసి 13% బెనిఫిట్ సార్. అదే 10% ఉన్నదాన్నేమో 12 ఉన్నదాన్నేమో 7% పాస్ ఆన్ చేస్తున్నాము.
ఫైట్ చేశారు.
5 చేశారు.
ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది?
విజయవాడ.
ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా?
నేను ట్రెజరీ డిపార్ట్మెంట్
పని చేస్తున్నామ్మా.
అకౌంట్.
ఇప్పుడు తగ్గినాయా రేట్లు?
అవునండి, తగ్గినాయి. అదే ఫెస్టివల్ కూడా కదా, GST తగ్గిన అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను. దాన్ని బట్టి పండగ కదా.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికీ GST దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
సరుకులు లాస్ట్ మంత్ కొన్నప్పుడు 5,000 6,000 అలా అయ్యేది మాకు నెలవారీకి. తర్వాత ఇప్పుడు 4,000 చిల్లర 3,000 అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు 10K variation వస్తుంది, 2,000 1,000 అలా వేరియేషన్ వస్తుంది కొనాలని.
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన, కొనుగోలు పైన?
5,000.
5,000 ఖర్చు పెడతారు. 5,000 ఖర్చు పెడితే ఒక 10% తగ్గితే 500 రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి, దాంట్లో 0% GST.
అవునమ్మా, ఎల్ఐసి కట్టారా?
అన్నారు. దాంట్లో
ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను, లాస్ట్ మంత్.
ఎంత కట్టారు?
2,500 కట్టాను ఎవ్రీ మంత్. ఇప్పుడు 2,300 అలా పడుతుంది.
మీకు మామూలుగా 18% దాంట్లో
అవునండి, దాంట్లో 0% ఇన్సూరెన్స్.
చేశారు. అంటే 12%, 18% వచ్చింది. ఓకే.
0%కి మాకు అది బెనిఫిట్ అనిపిస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే సాటిస్ఫైడ్.
Okay, good. నువ్వేం చేస్తావా?
క్లర్క్ అండి, రేణిగుంట నాది. అదే వీక్, అదే రేపు పండగ కదా సార్. నేను బాబుకి
హిందూ ఆఫీసులో పనిచేస్తారండి సార్, హిందూ పేపర్ ఆఫీస్.
హిందూ పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ, తిరుపతిలో పనిచేస్తారా? రెండు మూడు పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా? Ninth class. ఎక్కడా?
Saint John's.
ఇక్కడ చేస్తున్నా. ఓకే.
మనకి
మొన్న డిఏ కూడా తగ్గించారు కదా సార్, డిఏ రేట్స్ కూడా తగ్గించారు.
రండి. ఏమ్మా? చేసామ్మా, చేసాం, చేసామ్మా ఎంప్లాయీస్.
నుంచోనా?
Thank you అమ్మా, మంచిదమ్మా. Thank you అమ్మా. నమస్కారం, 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 నమస్కారం. రా రా రా.
ఒక్క ఫోటో సార్.
కరెక్ట్.
చాలా సంతోషం సార్.
నమస్కారం, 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 నమస్కారం అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
రోజు 10,000 అలాగే.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉంటుందా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు?
ఇప్పుడు పర్లేదు సార్.
ఓకే, ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
QR code.
అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ QR కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం 100%లో 90% అమ్మో దీన్ని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you అమ్మా. రామ్మా. Thank you.
Thank you.
ఏంటో ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్.
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం వెలుగుతుంది?
8 అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
8. ఇవి ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా 8 అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా 8 అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్? ఇది
ఇది 20 రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ 20 రూపాయలు. ఇది
ఇదైతే కనుక 12 రూపీస్ అమ్ముతున్నాం, 12 రూపాయలు అమ్ముతున్నాం సార్.
12 రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Sir, మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్ ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents mummy house wife sir, daddy auto.
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వచ్చారు.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది, మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటావు వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి 3 రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ 2 డేస్ వ్యాపారం అన్నమాట. ఈ 2 డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నావు అన్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తుంది.
ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా,
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాను.
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు.
అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సేల్ ఉందన్నమాట.
ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు 18 ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువగా అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్ 20 రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు 6 కలిపి 100కి అమ్మగలుగుతున్నాం. అంటే 5 కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి 5%, ఒకటి 18%.
అవును సార్.
ఇక్కడవన్నీ 0%
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట. అవును సార్.
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును.
చూసావా?
చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించాలి?
లాభమే సార్. చాలామందికి కూడా 10% తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు 100కి 5 రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను 100 రూపాయలు పాలకి జిఎస్టీ 5 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు 5 రూపాయలు తగ్గినట్టేగా.
అవును, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను 10% తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు 10,000 రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును,
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు.
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు 100కి 18 రూపాయలు 12 రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు 0.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను 10,000 కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టీ వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
అదే అండి, మరి జిఎస్టీ తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం.
నువ్వు కొంటున్నావమ్మా?
పిల్లలకి షాప్. అవునండి, సేల్.
మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
లేదు, పెన్షన్ వస్తుంది 4000.
లేరమ్మా. 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబు ఉన్నాడు పెళ్ళికి.
ఏ పెళ్ళికి ఉన్నాడు. ఏం బయట చదువుకున్నాడు.
ఐటీఐ చదివానండి. మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది మాకు.
అదే ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది.
బాగుంది, అన్నీ బాగా చేశారండి.
ఓకే అమ్మా, గుడ్.
బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు.
బాగుంది.
తిరగచ్చు. పెన్షన్ 4000 చేసాం.
అవును
అదే మరి పన్నులు తగ్గాయి, అన్నీ
అవును, అన్నీ బాగా చేస్తున్నారండి.
పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నువ్వెక్కడ ఉంటావమ్మా?
Singh Nagar sir.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మేమేం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి.
ఏమ్మా రోజు కూలి పని చేస్తారమ్మా.
రోజు కూలి చేస్తారు సార్.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు, టెన్షన్ పడదు.
School, college.
ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
మళ్ళీ ఫ్రీగా మాట్లాడమ్మా, మీ ఇంట్లో మాట్లాడు.
బాబు 9th class చదువుతాడు. ఇంకో బాబు ఇంటర్ చదువుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
అది కూడా వస్తుంది.
అవి కూడా పడుతున్నాయండి.
దీపం కింద పడింది సార్.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా.
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
స్త్రీశక్తి బస్సులో తిరగచ్చు. ఇప్పుడు ఏమేమి కొంటున్నావమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా జిఎస్టీ వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా. మీకు సూపర్ 6 వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా. రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును. వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ వైఫ్.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా.
ఇంట్లోనే ఉంటా సార్.
మేమేం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా? ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు 1000 రూపీస్ పైన ఉంటే 12% ఉండేదండి. ఇప్పుడు అబోవ్ అప్ టు 2500 వరకు కూడా 5% చేశారు. అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ 7% డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు 12% పే చేయాలి. ఇవాళ ఏంటంటే 5% పే చేస్తున్నారు.
5 వస్తువులు ఉంటే 6 కొంటున్నారు కాబట్టి 10% మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
ఎస్, పెరిగిందండి. 10% కదా, 10 to 20% పెరిగింది.
10 to 20%.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ జిఎస్టీ తగ్గడం, అన్ని రకాలుగా ఎస్, అవునండి.
అంత పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి. గుడ్, బాగానే వ్యాపారం నడుస్తుంటారు.
బాగున్నాయి అన్నీ, బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
సేల్స్ చేస్తాను.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాప్లో చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకి.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి,
మీరు మీ భర్త ఇద్దరు అంటారు. ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నాను, ఫ్రీగానే వస్తున్నాను.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక 8 కిలోమీటర్లు
8 కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
బస్సులో వెళ్ళిపోతున్నాం, బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా మీరంతా కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
అది ఈ రోడ్లోనే షాప్ సార్, మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చేయచ్చు.
అవును సార్, మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
అది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది.
ఓకే ఓకే, that's good. మీరేం చేస్తారమ్మా?
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
వస్తారా షాప్కి?
వస్తారు.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అడ్డు. Thank you అమ్మా, thank you, thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే sir.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
okay, నమస్తే సార్. మీరు వచ్చాక చాలా బాగుందండి పాలన.
Good good.
చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome. మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్ని బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
నమస్కారం, నమస్కారం. ఏంటమ్మా అన్ని కొన్నావా?
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు 18% ఉండే సార్, 280 రూపీస్ ఇదివరకు, ఇప్పుడు 225 వచ్చేసింది. కాఫీ బ్రూ ఇన్స్టెంట్ అట్లానే ఇదివరకు 280 ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ ప్రకారం
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా? ఇప్పుడు చేస్తున్నారా?
చేస్తున్నారు.
చాలా ఫస్ట్ టైం సార్, ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఫస్ట్ టైం అన్ని ధరలు తగ్గుతున్నాయి.
కామన్ మ్యాన్ లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారు. చాలా చాలా బాగుంది సార్, సూపర్ జిఎస్టీ.
అదే అమ్మా, 30 రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
అవును సార్, జిఎస్టీ మీద కూడా.
ఫస్ట్ టైం సార్,
చాలా
అదేమ్మా.
గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు, చూసింది లేరు, పట్టించుకున్నది లేదు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న వాళ్ళకి
వాళ్ళకి
అదే
లేని వాళ్ళకి
ఇప్పుడు షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి
చాలా
ఎక్కడెక్కడ బోర్డులు పెట్టమన్నాం, పెట్టారు.
చక్కగా మాకు కూడా తెలియచేస్తున్నారు సార్. బోర్డు పెట్టి
ఓకే అమ్మా.
షాపు సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇది 18% సార్ ఇదివరకు ట్యాక్స్. అదే సార్ 5% వచ్చేసింది, 13% తేడా వచ్చింది సార్.
అదే 13% తగ్గింది.
దానివల్ల కస్టమర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి బెనిఫిట్ వస్తుంది సార్.
దానివల్ల మేము ఎంత పర్చేస్ చేయాలి అది కూడా మేము తెలుసుకోగలుగుతున్నాము.
It's a genuine benefit వస్తుంది. తర్వాత ఈ బేబీ ఫీడ్స్ వీటి మీద 18 నుంచి 5 వచ్చేసింది. 12 ఉన్న నెయ్యి అవన్నీ 5 వచ్చేసింది. ఇప్పుడు 5, 0 రెండు ట్యాక్స్లే ఉన్నాయి.
అవును.
దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి, జెన్యూన్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్.
నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది.
ఎంత తగ్గిందమ్మా?
అది ఇంతకు ముందు అయితే 18 అలా 12 అలా ఉండేది, ఇప్పుడు 5%కి వచ్చింది.
5%, 12% ఉన్నాయి, అలా 5కి
బాదం కానీ మిగతా అన్ని కూడా
ఇప్పుడు మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా?
వచ్చాయి.
అంటే చైతన్యం వచ్చిందా?
వచ్చింది సార్, చాలా చాలా బాగా.
వచ్చింది సార్.
ఒక నెల చేసామమ్మా కార్యక్రమాలు.
అంటే ఇలా ఇచ్చి వదిలేయకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి అనేది కూడా
అంతే కదమ్మా. యా.
రోజు రెగ్యులర్ గా వాడే ఐటమ్స్ మీద
దాంట్లోనే తెలుస్తుంది. దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది కాబట్టి
ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు 5,000 మీద ఒక 500-600 అలా
రండమ్మా రండి.
అలా తగ్గుతుంది సార్.
తగ్గుతుంది. ఆ 500-600 అన్నది మేము నట్స్ కి
మేము వేరే దానికి యూజ్
వేరే దానికి యూజ్ చేసుకోవడానికి ఫుడ్ పెట్టాలి అని
పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి, అది బెస్ట్ ఆప్షన్ కదా.
అదే కొంచెం కొంచెం మీకు
డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి వచ్చాం సార్. అది ఇక్కడ అవేర్నెస్
అవేర్నెస్
పిల్లలకి ఇది పెట్టడం కానీ అన్నీ చేస్తారు.
బాగా ఉంది.
ఆయిల్ ప్యాకెట్స్
అవును
ఒక 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి 5,000 వరకు
మీద కూడా బాగా డిఫరెన్స్ వచ్చింది.
ఇదే కాదు సార్, ఏ పథకాలైనా బాగా అవేర్నెస్ చేస్తున్నారు సార్.
ఖర్చు అయితే ఒక 500 వరకు మాకు
ఓకే, వెరీ గుడ్ అమ్మా.
చిన్న మాట సార్, ఆటో వాళ్ళకి 15,000 వేసారు సార్, మా వారికి వచ్చింది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపు నుంచి కూడా.
Thank you తల్లి, thank you.
తల్లికి వందనం వచ్చింది, దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది. మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళదైతే లాస్ట్ ఇయర్ 10 ఉండేది, ఇప్పుడు 15 వేసారు.
పిల్లలు
అది వెంటనే రావడం, అది యూస్ అవ్వడం చాలా బాగుంది.
మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా? ఏం చదువుకుంటారు?
చదువుకుంటున్నారు సార్. అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు 8th class.
బీటెక్ 8th class వచ్చిందా?
బాబు వచ్చింది సార్.
తల్లికి వందనం వచ్చిందా?
మిమ్మల్ని ఇలా దగ్గరలో ఇలా
దగ్గర నుండి
Thank you అమ్మా, thank you తల్లి,
చూడడం ఫస్ట్ టైం సార్.
చూస్తామని సార్.
thank you తల్లి.
చాలా చాలా thanks sir,
సెల్ఫీ ఏమనుకోకపోతే.
ఇట్లా రండి.
నిజంగా సార్.
మాకు మంత్లీ ఒక 500 వరకు సేవ్ అవుతుంది.
సేవ్ అవుతుందమ్మా.
500 to 600 వరకు సేవ్ అవుతుంది. దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి మెడిసిన్ కి కూడా బాగా
అదే అమ్మా,
ఏదైనా ప్రతి కస్టమర్కి
మెడిసిన్స్ కూడా తగ్గాయి కదమ్మా,
అవును సార్,
చెప్పగలిగినా కూడా బాగుంది Sir.
అన్నీ తగ్గాయి.
Medicines 5%
Thank you.
ఏదైనా
వచ్చింది.
అది కూడా తగ్గింది.
చెప్పగలడం చాలా బాగుంది
సార్ మాది 4th generation sir ఈ షాపు.
Fourth generation
1943లో ఎస్టాబ్లిష్ చేశాను సార్. ఇది నాడార్స్ కాఫీ అని ముందు చేశాను సార్.
ఇండిపెండెన్స్ కంటే ముందు
టోటల్గా ఇది 83 years shop, 83 years shop.
83 years shop. రమ్మా ఇట్రా. ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ?
సార్. Autograph sir.
మాది మా మిస్సెస్ అండి, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇప్పుడు ఎంబీఏ ఏం చేస్తున్నాడు, బీబీఏ అయిపోయింది సార్.
నువ్వేం చదువుకున్నావు? బీబీఏ. నువ్వమ్మా?
BBA first year.
BBA BTech.
వీళ్ళు ఇప్పుడు
అమ్మా Second year.
Inter second year.
అమ్మా
బిట్లోకి వచ్చారు సార్.
వైజాగ్ గూగుల్ ఇవన్నీ బాగా ఫెచింగ్.
వింటూనే మీరు బస్సెస్ కూడా పని వాళ్ళకి రోజుకి 50 రూపీస్ 60 రూపీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదని ఫ్రీ
ఇప్పుడు కొంత ఫ్రీ అయింది.
ఫ్రీ అయిపోయింది.
అయిపోయింది.
అవునండి, గూగుల్ ఒకటి చాలా ఫెచింగ్ గా ఉంది.
అదేమ్మా, బాగా వస్తాయమ్మా, మంచిగా వస్తాయి.
Sir sir please
Sure అండి, really
చేద్దాం, బాగుండదు.
autograph sir, please please
very happy sir.
Thank you.
please sir. Paper అని ఏమనుకోద్దు సడన్గా sir, please. Thank you, thank you very much sir.
Okay అమ్మా, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you.
నమస్కారం, నమస్తే అమ్మా, నమస్కారం, నమస్కారం, నమస్కారం అమ్మా. Thank you అమ్మా,
ఒక్క ఫోటో దిగయ్యా.
రమ్మా. Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదో ఇదో. ఏంటమ్మా,
నమస్కారం చెప్పు.
ఏయ్ బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకుందాం.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజీ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
తీసుకెళ్ళండి సార్.
నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా, గుడ్. ఓకే అమ్మా, హాయ్.
సెకండ్ సార్
రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
నమస్తే sir, Pen corner sir.
Thank you. Pen corner అమ్మా.
అవును సార్, 65 ఇయర్స్ అయింది sir. Thank you very much sir.
Thank you అమ్మా, thank you, thank you. నమస్కారం.
రండి రండి రండి.
సీఎం గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు Telugu జ్యోతిని ఆరాధిస్తా ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం.
Thank you, thank you sir, thank you sir.
సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత. ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తా ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తామండి.
తప్పకుండా తప్పకుండా, మీరు రండి, మీరు రండి.
రెండు ప్రాజెక్టులు ఉంది.